అందరికీ నమస్కారం. మహిళల ఆర్థిక అభివృద్ధి కొరకు మన తెలంగాణ ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది.
అన్న, చిన్న వాయిస్ తీసుకుంటాను, ఫోన్ చేస్తాను.
ఇందులో భాగంగా మన నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మన ఆర్మూర్ పట్టణంలోని మున్సిపల్ ఆవరణలో జర్నలిస్ట్ కాలనీ సమాఖ్య ఆధ్వర్యంలో ఈ క్యాంటీన్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. మహిళా స్వయం సహాయక సంఘాల ద్వారా తయారు చేయబడినటువంటి తెలంగాణ పిండి వంటలను ప్రజలందరూ ఆదరించి వారి అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
ఓకే.
నమస్కారం. ఈరోజు మనం మన మున్సిపాలిటీలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించుకున్నాం. మనకు అంతకుముందే ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి. ప్రతి మున్సిపల్ పరిధిలో మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వము మనకు మౌఖికంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో కూడా ప్రతి మున్సిపాలిటీలో ప్రారంభించడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. బట్ సంతోషకరమైన విషయం ఏంటంటే అందరికంటే ముందుగా మనం ప్రారంభోత్సవం చేసుకోవడము చాలా మంచి పరిణామము. ఇందుకు కృషి చేసిన టీఎంసీ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనకు ఈ క్యాంటీన్ కోసం చాలా అప్లికేషన్స్ కూడా రావడం జరిగింది. అందులో ఎవరికైతే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉందో వాళ్ళను తీసుకొని కనెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇంకా వేరే చోట్ల కూడా మనకు డిమాండ్ ఉంది. అక్కడ కూడా మనము ఏర్పాటు చేయడానికి ప్రారంభం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఒకటి ఏరియా హాస్పిటల్ దగ్గర మనకు చాలా ఫుట్బాల్ ఉంటుంది కాబట్టి అక్కడ చేయడం వల్ల చాలా ప్రయోజనకరం ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా ప్రతిరోజు రిజిస్ట్రేషన్స్ కోసం చాలామంది వస్తుంటారు కాబట్టి అక్కడ కూడా ప్రారంభించడం వల్ల ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మా ఆలోచన. అక్కడ కూడా ఏర్పాటు చేయడానికి అతి త్వరలోనే మేము ఏర్పాట్లు చేసుకుంటాము. ముఖ్యంగా ఈ మన పట్టణ ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, వీళ్ళ ఇదొక స్వయం ఉపాధి, మహిళలు వాళ్ళ కాళ్ళపైన నిలబడడానికి సహకరించిన వాళ్ళు అవుతారు. మీరందరూ కూడా ఏదన్నా పిండి వంటలు ఏదన్నా ఇవ్వాలనుకున్నప్పుడు ఆర్డరు వీళ్ళ దగ్గర నుంచి ఇస్తే మీకు మిగతా బయట కంటే కూడా తక్కువ రేట్లకే వీళ్ళు చేస్తారు కూడా, క్వాలిటీ కూడా ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు. ఇదే కాకుండా ఈ క్యాంటీన్లో అన్ని రకాల tiffins, lunch, dinner, snacks, tea ప్రతిదీ కూడా వాళ్ళు అవైలబిలిటీ పెడతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మనము ఒక మంచి సదుద్దేశంతో ప్రభుత్వం ప్రారంభించిన పథకం కాబట్టి అందరూ సహకరించినప్పుడు వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు ఇంకా ముందు ప్రోత్సాహకరంగా ఇంకా కొన్ని క్యాంటీన్లు కూడా మన దగ్గర పెట్టుకోవడానికి వీలు కల్పించిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు ఇక్కడ క్యాంటీన్ పెట్టాము అనే ఒక విషయాన్ని మీ మీ మాధ్యమాల ద్వారా, అలాగే కొన్ని వేరే వేరే ప్రసార మాధ్యమాల ద్వారా కూడా చాలా ఎక్కువ మందికి వెళ్ళే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వాళ్ళు ప్రాపర్ క్వాలిటీ మెయింటైన్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. అలాగే మనకు బయట మార్కెట్ కంటే కూడా వీళ్ళు తక్కువ ధర ఖచ్చితంగా ఇస్తారు. ఇంకోటి ఏంటంటే నాణ్యమైనది కూడా చేయడానికి వీళ్ళకు మేము చెప్పాము. ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకుండా అన్నీ కూడా పర్యావరణ అనుకూల నిబంధనల ద్వారా చేయడానికి మేము చర్యలు తీసుకుంటాము. డెఫినెట్గా ఈ క్యాంటీను ఒక మంచి క్యాంటీన్గా ఒక వీళ్ళు ఆ మహిళలకు తోడ్పడుతుందని చెప్పేసి ఆశిస్తూ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ thank you.